వచ్చేసి వాళ్ళు ఇంతకుముందు పంపించేసాము. డిఎస్ తీస్తున్నాం సార్.
తీస్తున్నారా?
తీస్తుంటే వాళ్ళ డిఎస్ఓ గారి నుంచి వాళ్ళు చెప్తే అప్పుడు
అంటే వీళ్ళు పంపిస్తే అక్కడ వాళ్ళు అప్రూవ్ చేయాలి, డిఎస్ఓ అప్రూవ్ చేస్తే
వాళ్ళు అప్రూవ్ చేయాలి సార్.
ఆ, అది ఓకే, అది అప్రూవల్ అవుతుంది. కానీ పేరు తీయడం అయితే మీరు చేస్తున్నారు.
మీరైతే ఫార్వర్డ్ చేస్తున్నారు
పంపిస్తున్నాం సార్, ఫార్వర్డ్ చేస్తున్నాం సార్.
ఓకే, అది రైతు భరోసా ఇప్పుడు చూద్దాం.
ఉంది.
నేను అగ్రికల్చర్లో చేస్తాను.
లక్ష్మణ్ నువ్వేనా?
ల్యాండ్ ఉందా? Agriculture land,
లేదు, అగ్రికల్చర్ లేదు.
Labour
agriculture labourer, అది కూడా ఆ ప్రొఫెషన్ కూడా రాసుకోండి.
అగ్రికల్చర్.
అగ్రికల్చర్ లేబరర్ అవన్నీ రాసుకుంటే
మీ మిస్సెస్ ఏం చేస్తారు? హౌస్ వైఫ్. మీరు
ఇప్పుడు మీరు మీ జీపీలో ఈ సోషియో ఎకనామిక్ సర్వేలోన ఫర్ ఎగ్జాంపుల్ ఎన్ని వచ్చాయి? రెండు వందలు వచ్చాయి. ఇక్కడ ఎన్ని వచ్చాయి ఈ జీపీ? ఏం లేదు,
ఇంటింటి
సోషల్
ఓన్గెట్ కళాన్ అంట,
సర్వే వాళ్ళు కొట్టుకోవాలి.
వాల్గెట్ కలాన్
నైన్ హండ్రెడ్ వచ్చింది సార్.
నైన్ హండ్రెడ్ వచ్చాయి కదా మీకు.
నైన్ హండ్రెడ్
ఇప్పుడు నైన్ హండ్రెడ్లో మీకు నలభై ఆరే వచ్చాయి మీకు.
అవును సార్.
కానీ ఆ నైన్ హండ్రెడ్లో ఫుడ్ సెక్యూరిటీ కార్డ్ లేదు అని ఓన్లీ నలభై ఆరు మందే ప్రెజెంట్.
ఎక్కువ ఉన్నాయి సార్. ఉన్నాయి సార్.
మరి అవే ఏమి మిస్ అయ్యాయి
మరి అవి పట్టుకునే తెలుస్తుంది కదా దాంట్లో.
అంటే ఆ ఏం మిస్ అయినవి కూడా మాకు తెలియాలి, ఎందుకంటే ఇవి ఓన్లీ నలభై ఆరే పైనుంచి వచ్చాయి.
అవును సార్.
కానీ ఇప్పుడు చాలా మండలాల్లో ఆర్డీఓ గారు ఏమంటున్నారంటే రేషన్ కార్డు లేదని ఇప్పుడు తొమ్మిది వందల్లోన ఒక నూట యాభై మందికి రేషన్ కార్డు లేదని పెట్టుంటారు. కానీ మనకు ఓన్లీ నలభై ఆరే వచ్చాయి, మిగిలినవి ఏం మిస్ అయ్యాయి అనేది.
వచ్చాను, అది రేపు అవుతుంది సార్.
అందుకోసం అవి తీయండి మరి, ఆ డేటా తీసుకొని ఆ రేషన్ కార్డు కావాలని పెట్టిన వాళ్ళది ఇది అయిపోయినాక నెక్స్ట్ టైం లేదు మరి,
తీసుకుంటాం అంటే ఇది సర్వే ఇప్పుడు ఈ రెండు రోజులలో అయిపోతుంది సార్. ఈ టూ డేస్లో అయిపోతే మళ్ళీ అట్లా సైమంటేనియస్ అది మళ్ళీ మనకి ఇందిరమ్మ ఇంటి
అంటే మీరు ఇందులో ఇది కాదు, ఇది ఇది మధ్యాహ్నం ఫోర్ ఫైవ్ అయితే మీరు ఈవినింగ్ కూర్చోబెట్టి తీపించండి.
కూర్చుంది. అవును,
ఇది అయిన తర్వాత అదే అంటే మళ్ళీ వేరేవన్నీ
మళ్ళీ డూప్లికేషన్
ఆ, ఉంటే అంటే జీపీలోన మీకు ఫుడ్ సెక్యూరిటీ కార్డ్ లేకుండా బ్లాంక్గా పెట్టుంటారు. అంటే పైన మరి ఏదో సాఫ్ట్వేర్ రన్ చేసి ఇచ్చినట్లున్నారు, బట్ ఎందుకు మిస్ అయ్యాయని చాలా మంది ఇప్పుడు మున్సిపాలిటీలో అయితే చాలా వస్తున్నాయి.
చాలా వస్తుంది సార్.
సో అది కూడా ప్రతి జీపీలో కూడా మీరు అందరు ఎంపీడీఓలు తహసీల్దార్లు తీపిస్తే అసలు ఏమి డూప్లికేషన్ ఏమైనా సాఫ్ట్వేర్ రన్ చేసి ఇచ్చారో ఏందో.
చెప్తాను,
సో మీరు ఇప్పుడు పన్నెండులో ఏది ఇన్ఎలిజిబుల్ రాలేదు
అది కంపల్సరీ చేయాలి సార్
అంటే వాళ్ళ
చేస్తాం
చెప్పినట్టు.
ప్రొఫెషన్ ఒకటి చే- తీసుకోండి.
చేస్తాం.
సరే.
ఇప్పుడు దాంట్లో అయితే మనకు క్లియర్గా దొరుకుతుంది వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది.
ఇదిగో మన ఉన్నాయి, మనం
అంటే మీరు ముందు
ఏసీ పన్నెండు సీరియల్ నెంబర్
గడెల Laxman ఎవరెవరు ఉన్నారు?
గడిల Lakshman sir. అప్లికేషన్ ఐడి నెంబర్ ఇద్దరే సార్, భార్య భర్త.
ఈ అప్లికేషన్ ఐడి అంటే ఏం అప్లికేషను?
రీసెంట్గా మ్యారేజ్ అయిపోయింది మన సెట్ ఉన్నది.
దీంట్లో ఉన్నదే కదా, వన్ జీరో నైన్ జీరో
పన్నెండు సీరియల్ నెంబర్.
One zero nine zero nine zero double one sir. Five three eight four nine zero two zero five two eight five Aadhaar application sir.
సరే, దీంట్లో ఉన్నది రాస్తున్నారు, వేరే వాళ్ళ ఆధారు దీంట్లో పెడుతున్నారు.
అవును సార్. ఇలా మిస్సెస్ ఉంది కొత్త అది.
దాంట్లో వాళ్ళ మిస్ ఇవ్వాలి.
ఇప్పుడు ఈవిడెవరు?
ఇలా భార్య వీళ్ళు ఇద్దరే ఉంటారు సార్.
ఇలా భార్య సార్, లక్ష్మణ్కి భార్య సార్ రాదు.
మొన్న రీసెంట్గా పెళ్ళి అయింది.
ఈమె శివ్
పిల్లలు లేరా?
మొన్న రీసెంట్గా అయింది సార్, సిక్స్ మంత్స్ అవుతుంది.
వీళ్ళు పాత కార్డులో లేరా సార్?
లేరు సార్, బొంబాయిలో ఉంటారు సార్.
ఇప్పుడు మీరు ఇది ఇన్కమ్ ఇవన్నీ మరి ఎలాగా చూస్తారు? లేదంటే మీకు ఒకటి ఎలిజిబుల్ రాదు.
వాళ్ళు అన్నారు కదా సార్, ఎక్కడ పోతారు?
కార్డులో మీరు ఉన్నారా?
బొంబాయిలో ఉంటారు సార్.
బొంబాయిలో ఉంటుంది.
ఇక్కడ కూడా ఉంది, ఇక్కడ ఉంది ఇల్లు.
మీ వైఫ్ కూడా వాళ్ళ మదరు వాళ్ళ ఫాదర్ రేషన్ కార్డులో పేరు లేదా?
వాళ్ళు ఉన్నారు.
దాంట్లో మీ వైఫ్ది పేరు ఉందా ఆ రేషన్ కార్డులో?
అవును.
డిలేషన్ వేయించుకున్నారు, డిలేషన్ వేయించుకున్నారు.
చేయించుకున్నారా డిలీషన్?
ఎప్పుడు మొన్ననే పెళ్ళయింది కదా, అప్పుడు ఎప్పుడు చేయించుకుని? ఇప్పుడు లేదు కదా.
యాక్చువల్ అప్లికేషన్ తెచ్చిన.
తెచ్చినా కానీ ఇక్కడ రిలేషన్ కాలేదు సార్. అట్లాంటప్పుడు ఏం చేయాలి సార్? ఆల్రెడీ ఇక్కడ ఉన్న ట్రాన్స్ఫర్ కోసం అట్లాంటివి ఉన్నాయి కదా సార్.
పేరైతే ఇతని పేరు.
సార్ ఇప్పుడు
మీరు ఎంటర్ చేస్తే వాళ్ళు బ్యాక్ ఎండ్లో తీసేస్తారు. ఎలాగో మన దగ్గర ఆధార్ కార్డ్స్ ఉన్నాయి కదా, సో ఈ ఆధార్ నెంబర్.
ఆ.